హలో అండి, welcome to pavani vlogs అండి. ఈరోజు ప్రస్తుతం మనం ఉన్న ఈ లొకేషన్ వచ్చి రాచకొండ అండి. ఇది వచ్చి మనకు హైదరాబాద్ నుంచి ఒక 40-50 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇప్పుడు మనం వచ్చి ఈ రాచకొండలోని ఒక గుట్ట పైన ఉన్నామండి. ఇక్కడ వచ్చి ఒక పురాతన టెంపుల్ ఒకటి ఉందండి దీనిపైన. ఆ టెంపుల్ వచ్చి ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. ఇక్కడ చూడండి, అంటే ఆ టెంపుల్ కు సంబంధించిన వాటర్ అవి ఇక్కడ ఉన్నాయి. దీని కింద ఒక చిన్న బావి ఒకటి ఉందన్నమాట. ఇక్కడ చూడండి, పైన ఈ చెట్లు, ఈ రాళ్ళు ఇవన్నీ ఎట్లా ఉంటాయో. ఇది చూడండి, వాటర్ చూడండి ఎట్లా ఉన్నాయో. అంటే ఈ చుట్టుపక్కల వచ్చి ఇలాంటి టెంపుల్స్ అనేవి చాలా ఉన్నాయండి. ఈ నెక్స్ట్ వచ్చే వీడియోలలో వాటిని కూడా నేను చాలా వరకు మీకు షేర్ చేసే ప్రయత్నం చేస్తానండి. సో ఇక్కడ వచ్చి ఇది 1250 నుంచి 1400 సంవత్సరం వరకు ఇక్కడ వచ్చి ఇది తెలంగాణకి రాజధానిగా వెలసిల్లిందంట అండి. అంటే సుమారు ఒక 150 సంవత్సరాలు ఇది మన తెలంగాణకు రాజధానిగా ఉండిందంట అండి. ఇప్పుడు ఆ ముందు వచ్చి ఆ టెంపుల్ ఉంది, నేను అది మీకు చూపిస్తాను చూడండి. ఈ కింద వచ్చి అన్ని ఆకులు ఇవన్నీ ఉన్నాయి. అయితే ఇది వచ్చి చాలా హిస్టరీ వచ్చిన ప్లేస్ అండి. ఇక్కడ చూడండి, ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ చూడండి ఎట్లా ఉంది. ఇది ఆనాటి కట్టడము. అంటే సుమారు ఒక 700-800 సంవత్సరాల నుంచి కూడా ఇవి ఎంత స్టాండర్డ్ గా ఉన్నాయి. ఇంత కొండ పైన కూడా ఇవి గాలి వానలకు కూడా ఎంత స్టాండర్డ్ గా ఉన్నాయి చూడండి, ఇన్ని సంవత్సరాలైనా కూడా. కానీ ఇక్కడ చూడండి, నేను మీకు ఆ కొండ పై నుంచి కిందికి కూడా చూపిస్తే ఎట్లా ఉంటది అనేది ఆ వ్యూ వచ్చి. అక్కడ చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, అక్కడ నుంచి వచ్చి వే ఉంటదండి. అంటే మనం ఈ కొండపైకి రావాలంటే అక్కడ నుంచే రావాలి, అక్కడ వే ఉంటది అనమాట ఈ కొండపై. ఈ సరౌండింగ్స్ లో ఇలాంటివి చాలా టెంపుల్స్ ఉన్నాయని తెలిసిందండి. సో వాటిని కూడా నేను చాలా వరకు ఎంత అయితే అవన్నీ కూడా నేను మీకు షేర్ చేసి చూపిస్తానండి వాటిని, ఓకేనా. ఇక్కడ వచ్చి ఈ టెంపుల్ ముందు వచ్చి ఒక హనుమంతుని విగ్రహం ఒకటి చెక్కు ఉందండి. అది కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఆ విగ్రహం వచ్చి చూడండి ఎట్లా ఉందో. ఇక్కడ కూడా చూడండి అంత ఎట్లా కొండ పైన అంత చెట్లు అవి ఎట్లా ఉందో. ఇక్కడ చూడండి ఈ టెంపుల్ యొక్క ఫ్రంట్ సైడ్ ఎట్లా ఉంది చూడండి. అసలు ఇన్ని సంవత్సరాలైనా కానీ టెంపుల్స్ అనేవి ఎంత స్టాండర్డ్ ఉన్నాయి ఆ కాలంవి. దానికి ఉన్న కలర్ కూడా ఇంకా మీకు కనిపిస్తుంది చూడండి పైన.
కింది సైడ్ ఉన్న కలర్ పోయింది, ఆ పైన దాని కింద ఉన్నది మాత్రం ఇంకా కూడా ఉంది చూడండి పెయింట్ వచ్చి. మనం గుడి లోపలికి వెళ్దాం. గుడి లోపల చూపిస్తే ఎట్లా ఉందో చూడండి. ఈ కింద అయితే మొత్తం ఈ బండలు అవైతే తవ్వేసిర్రు చూడండి. లోపల ఎంట్రన్స్ ఎట్లా ఉందో. ఇది వచ్చి పైన ఇట్లా ఉంది. ఆ లోపల కూడా నేను లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు ఎట్లా ఉందో చూడండి. ఇదిగోండి లోపల చూడండి. విగ్రహం అయితే ఏం లేదండి. మరి 700-800 సంవత్సరాల నుంచి అంటే మరి విగ్రహం ఎవరో తీసేసినట్టున్నారు. విగ్రహం అయితే ఏం కనిపిస్తలేదు లోపల, దేవుంది ఏమీ లేదు లోపల. ఇక్కడ కూడా చూడండి సైడ్లో, ఇక్కడ పైన వచ్చి చూడండి ఆ ఫ్లవర్ ఎంత అద్భుతంగా చెక్కిరు ఆ కాలంలోనే వాళ్ళు. ఓకే, లోపలైతే ఏం దేవుని అదైతే ఏం లేదండి, దేవుని విగ్రహము. ఓకే, ఇప్పుడు నేను బయటికి వెళ్ళి చూపిస్తే ఎట్లా ఉందో. ఇక్కడ చూడండి లోపల సైడ్లు ఎట్లా ఉన్నాయి. ఇక్కడ బయట వచ్చి వ్యూ చూడండి ఎట్లా ఉందో చూడండి. ఈ కొండలు ఇవన్నీ ఎట్లా ఉన్నాయి చూడండి. ఈ టెంపుల్ వచ్చి ఇక్కడ సైడ్ ఒక సైడ్ నుంచి అండి, సైడ్ నుంచి చూపిస్తే ఎట్లా ఉందో నేను మళ్ళీ ఒక సైడ్ నుంచి కూడా చూపిస్తాను చూడండి ఎట్లా ఉందో. ఇదిగోండి చూడండి. ఇలాంటి టెంపుల్స్ ఇంకా మీకేమైనా తెలిసినవి ఉంటే ప్లీజ్ నాకు కూడా కామెంట్ చేయండి. వాటిని కూడా నేను మీకు నెక్స్ట్ వచ్చే వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తా. ఇది చూడండి, స్టోన్ వచ్చి దాన్ని ఎట్లా కట్ చేసిర్రు వాళ్ళు ఆ కాలంలో. ఇక్కడ చూడండి ముందు సైడ్ నుంచి మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఓకే అండి, మా వీడియో నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you.